హాయ్ అండి, అందరికి ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఈ వీడియో చేసి నా బర్త్డే రోజు అండి. ఇంకా మార్నింగ్ అయితే లేవగానే నేనైతే రోజు పూజ చేసుకుని ఆ తర్వాత నేను ఒక గుర్తుండాలని చెప్పేసి ఒక గులాబీ మొక్కనైతే పెట్టాను కదా, ఆ వీడియో ఆల్రెడీ మీకు షేర్ చేశాను. ఆ తర్వాత మేమైతే ఇంకా మధ్యాహ్నం అయిపోయిందని టైము, ఇంట్లో ఏం లంచ్ ప్రిపేర్ చేయలేదు. ఇంకా పిల్లలు అలాగే మా వారు అన్నారు బయటికి వెళ్ళి తిందామని చెప్పేసి అంటే సర్లే అని రెస్టారెంట్కి అయితే వచ్చేసాము. ఇప్పుడు ఏం ఆర్డర్ ఇవ్వాలని చెప్పేసి చూస్తున్నారు మా పిల్లలు. మా పెద్ద అబ్బాయి ఏమో నూడిల్స్ కావాలి, చికెన్ నూడిల్స్ అని అంటున్నాడు. మా పెద్ద అబ్బాయి ఏదంటే మా చిన్న అబ్బాయి అదే అంటున్నాడు అండి. వాడికి ఏం తెలియదు. కాకపోతే ఫైనల్గా ఇవన్నీ ఏమొద్దని చెప్పేసి ఇంకా లంచ్ టైం అయింది కదా, అన్నమే తిందామని చెప్పేసి బిర్యానీ అయితే బుక్ చేశారు. ఇంకా మేమైతే ఫుల్గా బిర్యానీ అయితే లాగించేసామండి. ఇక్కడ మా చిన్న అబ్బాయి అయితే చాలా స్లోగా తింటున్నాడు. నేను తినిపిస్తా అంటే లేదులే నేనే స్పూన్తో తింటా అని చెప్పేసి ఏడుస్తున్నాడు వాడు. ఇంకా వాడికి కూడా తినిపించిన తర్వాత మేమైతే కూల్ డ్రింక్స్ అవి తెప్పించుకున్నామండి. ఇవేంటంటే మేము మనము చిన్నప్పుడు ఎక్కువగా తాగేవాళ్ళం కదా థమ్స్అప్, ఇప్పుడు మళ్ళీ ట్రెండ్ అయిపోయింది. ఎక్కువ ప్లాస్టిక్ బాటిల్స్ అయిపోయి ఇప్పుడు సీసాలు వస్తున్నాయి. ఇంకా మేమైతే త్రీ బాటిల్స్ తీసుకొని ఫోర్ మెంబర్స్ తాగాము. ఎందుకంటే మా చిన్న బాబు మొత్తం తాగడు. కాకపోతే వాడు ఏంటంటే అందరం తాగుతున్నాం కదా ఆశకైతే తీసుకున్నాడు. ఇంకా డ్రింక్ బాటిల్ అయితే కొద్దిగా వాడు తాగిన తర్వాత తీసుకొని ఇంకా వాళ్ళ డాడీ తాగడు. మా పెద్ద అబ్బాయి చూడండి ఎలా తాగుతున్నాడు. వాడు థమ్స్అప్ తాగురా అంటే చాలా కష్టంగా తాగుతున్నాడు. వాడికంటే ఏదో కోక్ కావాలంటే అది ఇప్పించలేదని అలిగాడు. ఇంకా ఫైనల్గా అయితే కూల్ డ్రింక్స్ అవన్నీ తాగిన తర్వాత మా చిన్న అబ్బాయి చూడండి ఇవ్వమంటే ఇస్తలేడు, తాగమంటే తాగట్లేడు. అక్కడ చాలాసేపు అవుతుంది మేము కూర్చొని, వన్ అవర్ అయిపోయింది. ఇంకా వాళ్ళు ఏమనుకుంటారని మేము ఫీల్ అవుతున్నాను. చాలాసేపు అవుతుంది మేము తినడం అయిపోయింది. తర్వాత ఫైనల్గా ఇంకా డ్రింక్స్ తాగిన తర్వాత సోంపు తీసుకొని తిన్నామండి. నేనేం చేశానంటే ఇక్కడ జస్ట్ ఒక కామెడీ చేద్దామని చెప్పేసి సోంపు తీసుకొని నా దుప్పట్టలు వేసుకొని ఫోల్డ్ చేసుకుని అలా దాచిపెట్టుకున్నట్టు ఒక క్లిప్ తీశాను. అయితే అందరు అందరు నన్నే చూస్తున్నారు, చాలా నవ్వొచ్చింది. అక్కడ అతను రెస్టారెంట్లో సర్వీస్ సర్వింగ్ చేసే అతను కూడా చూసి నవ్వుతున్నాడు, ఇలా రీల్స్ వీడియోస్ తీసుకుంటున్నారని. ఓకే ఫ్రెండ్స్, ఇదే నా వీడియో. నా వీడియో నచ్చితే ప్లీజ్ వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.